Hi friends, welcome to Siri311 YouTube channel. ఇక్కడ చూడండి, అర్జెంట్లీ రిక్వైర్ కింద మనకనేది వీళ్ళు మనకి ప్రకటన అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి పోస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ప్రాజెక్ట్ మేనేజర్, సివిల్ ఇంజనీరింగ్, అదేవిధంగా క్వాంటిటీ సర్వేయర్, తర్వాత civil engineering, senior assistant, junior అసిస్టెంట్కి సంబంధించినటువంటి మొత్తం 6 రకాలైనటువంటి ఉద్యోగాలకు మనకు నోటిఫికేషన్ విడుదల చేశారు, అంటే ప్రకటన ఇచ్చారు. అంటే ఎగ్జామినేషన్ అనేది లేకుండా ఓన్లీ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే మనకి పోస్ట్ అనేది ఇస్తారు. మనకు ప్లీజ్ ఈమెయిల్ your resume, మన రెజ్యూమ్ అనేది మెయిల్కి వీళ్ళకి ఫార్వర్డ్ చేస్తే మనకు సెలెక్ట్ అయినట్లయితే మనకు సంబంధించినటువంటి రెజ్యూమ్ అనేది ఎక్సలెంట్గా అనిపిస్తే వాళ్ళకి మనకి షార్ట్ లిస్ట్ చేసి మనకి కాల్ చేస్తామని కూడా చెప్పారు. ఒకవేళ మనం పంపించాల్సినటువంటి రెజ్యూమ్ చూసుకున్నట్లయితే, మెయిల్ చూసుకున్నట్లయితే ఇక్కడ కనిపిస్తున్నటువంటి మెయిల్కి మనం ఫార్వర్డ్ చేయాలి. లేదు అని అనుకుంటే మనకి ఇక్కడ ఇచ్చినటువంటి వాట్సాప్ నెంబర్కి మన వాట్సాప్ అని చేయాలని కూడా మనకి ఇక్కడ క్లియర్ అనేది మనకు చూపించారు. ఇక్కడ మనకు పోస్టులకు మనకు క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఎంటెక్, బీటెక్, ఎంటెక్, బీటెక్, మనకి 3 ఇయర్స్ బీకామ్ సంబంధించినటువంటి జూనియర్ అసిస్టెంట్కి బీకామ్ అనేది అంటే డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి ఉన్నది అని కూడా మనం చూసుకోవచ్చు. మనకు నెక్స్ట్ విపిఆర్ కన్స్ట్రక్షన్స్ నుంచి మనకి ఇంకొక నోటిఫికేషన్ అంటే మనకు ఒక వెబ్ పేజ్ అనేది ఓపెన్ అయింది. అయితే ఆ వెబ్ పేజీలో మనకు చూసినట్లయితే ASM sales officer API Telangana for looking for ఎవరైనా సరే తెలంగాణ వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు ఎవరైనా సరే మనకు వరంగల్, కరీంనగర్, మహబూబ్నగర్, తర్వాత నల్లగొండ, ఖమ్మం, వికారాబాద్, కల్వకుర్తి, షాద్నగర్, కామారెడ్డి, మెదక్, నిజామాబాద్ సంబంధించినటువంటి తెలంగాణకు సంబంధించినటువంటి వేకెన్సీస్. అదేవిధంగా ఆంధ్రాకు సంబంధించిన గుంటూరు, నంద్యాల కావాలి, ఇవన్నీ ఆంధ్రాకు సంబంధించినటువంటి మనకు వేకెన్సీస్గా మనకి క్లియర్గా చూపించారు. కాకపోతే ఇక్కడ మనకు ఫర్టిలైజర్ గురించి అంటే అగ్రో ప్రోడక్ట్స్ గురించి ఎక్కువగా తెలిసినటువంటి క్యాండిడేట్ అనేది అప్లై చేసుకుంటే బెటర్. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుని మనకు తెలియదాని గురించి తెలిసేదానికంటే మనకి ఇక్కడ అగ్రోకెమికల్ అంటే ఫర్టిలైజర్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా మనకు అనేది అప్లికేషన్ అనేది పెట్టుకోండి. వాళ్ళు కూడా మనకి ఇక్కడ క్లియర్గా ఏం చెప్తారంటే రెజ్యూమ్ అనేది మనకు సెండ్ చేయాలి. ఇక్కడ చూడండి, salary based on profile, send your resume hr@farmova.com. ఈ దీనిలో మనకు అనేది మన రెజ్యూమ్ అనేది సెండ్ చేయాలి. ఈమెయిల్కి సెండ్ చేస్తే మనకు అనేది మనకు కాల్ చేసి వాళ్ళే ఇంటర్వ్యూకి పిలుస్తామని కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే యుఎస్ కన్సల్టెంట్ జనరల్ హైదరాబాద్ సంబంధించినటువంటి పబ్లిక్, ఇక్కడ చూడండి, మనకి 1 2 3 అంటే 1 2 3 3 రకాలైనటువంటి మనకి ప్రెస్ మీడియాకు సంబంధించినటువంటి కన్సల్టెంట్ అన్నమాట. ప్రెస్ మీడియాకు సంబంధించినటువంటి కన్సల్టెంట్ ద్వారా మనకు అప్లికేషన్ అనేది తీసుకుంటున్నారు. ఈ అప్లికేషన్ అనేది మనం ఏ విధంగా అప్లై చేయాలంటే ఎరా, ఈఆర్ఏ, ఎరా అనే వెబ్ పేజ్ ద్వారా మనకి ఈ అప్లికేషన్ అనేది సెండ్ చేయాలి. మనకు కూడా పోస్ట్ విషయాలు చూసుకున్నట్లయితే పబ్లిక్, చూడండి, పబ్లిక్ ఎంగేజ్మెంట్ స్పెషలిస్టు, అదేవిధంగా public engagement assistant, public engagement specialist. ఇక్కడ మనకి వేరు వేరు డేట్లు చూడండి. సెప్టెంబర్ 22కి ఒక క్లోజ్, ఒకటి క్లోజ్ అవుతుంది. సెప్టెంబర్ 22కు ఇంకోటి క్లోజ్ అవుతుంది. అక్టోబర్ 6కి అనేది మూడవది క్లోజ్ అవుతుందని కూడా మనకు క్లియర్గా మెన్షన్ చేస్తారు. అంటే వెబ్ పేజీలో మనకు క్లియర్గా వేరువేరుగా డేట్ల ద్వారా మనకు ప్రెస్ మీడియాకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది, అంటే మనకి ప్రకటన అనేది ఇచ్చారు. ఇక్కడ ఇంజనీరింగ్ వాయిస్, అదేవిధంగా చూడండి, ఎనర్జింగ్ వాయిస్ ఉండాలి. ప్రెస్ మీడియా అంటే మీడియా కాబట్టి ఖచ్చితంగా మనకు వాయిస్ అనేది మెయిన్ అన్నమాట. ఎవరైనా మీడియా గురించి మనకు కావాలి, తెలుసుకోవాలి అనుకున్న వ్యక్తులు ఖచ్చితంగా మనకు అప్లికేషన్ అనేది పెట్టుకోండి. మనకి షార్ట్ లిస్ట్ ద్వారా మనకు అనేది కాల్స్ అనేది చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఎగ్జామ్ లేకుండా ఉంది కాబట్టి మీరు ఒకసారి ఆలోచించండి. ఆలోచించి ఖచ్చితంగా అప్లికేషన్ అనేది పెట్టుకోండి. Thank you, thank you, thank you.